హలో ఫ్రెండ్స్, నేను మీ Andhra Telangana Weatherman మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉంది, రాబోయే రోజుల్లో మన తెలుగు రాష్ట్రాల్లో వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉండబోనుంది, పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇక్కడ వాతావరణ పరిస్థితి గమనించినట్లయితే బంగాళాఖాతంకి ఆనుకొని ఒడిస్సా సమీపంలో ఒక ఉపరితల ఆవర్తనం ఏర్పడింది. ఈ ఉపరితల ఆవర్తనం వచ్చే ఇరవై నాలుగు గంటల్లో అల్పపీడనంగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఈరోజు ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫిఫ్త్ ఈ టైంలో అల్పపీడనంగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీని ప్రభావంతో మన తెలుగు రాష్ట్రాల్లో ఆగస్టు ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది అంటే ట్వంటీ సిక్స్ నుంచి ట్వంటీ నైన్ లోపల, అంటే ఈ డేట్ల మధ్య మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ అల్పపీడనం ఒడిస్సా, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ వైపు కదిలే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఈ ఆగస్టు ఇరవై నాలుగవ తేదీ ఉపరితల ఆవర్తనం ఏర్పడిన తర్వాత ఇరవై ఐదవ తేదీ నాటికి అల్పపీడనంగా మారి ఆ తర్వాత ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ వైపు కదిలే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీని ప్రభావంతో మనకు ట్వంటీ సిక్స్ నుంచి ట్వంటీ నైన్ మధ్యలో చాలా చోట్ల మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ వర్షాలు ఏ ఏ ప్రాంతాల్లో ఎలా ఉంటాయి ఇప్పుడు తెలుసుకుందాం. తూర్పు తెలంగాణ జిల్లాల్లో కరీంనగర్, నల్గొండ, హన్మకొండ, జగిత్యాల మరియు యాదాద్రి భువనగిరి ఈ జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరియు ఉత్తర తెలంగాణ జిల్లాల్లో ఆదిలాబాద్, నిజామాబాద్, అస్ ఆసిఫాబాద్, నిర్మల్, మేడ్చల్, సంగారెడ్డి జిల్లాల్లో కూడా అక్కడక్కడ మోస్తరు వర్షాలు ఆగస్ట్ ట్వంటీ సిక్స్ నుంచి ట్వంటీ నైన్ మధ్యలో కనిపిస్తున్నాయి. మరియు మధ్య తెలంగాణ జిల్లాల్లో హైదరాబాద్ మరియు వికారాబాద్, సంగారెడ్డి ఆనుకోనున్న ప్రాంతాలు మరియు ఇక్కడ పెద్దపల్లి ఈ జిల్లాల్లో మోస్తరు నుండి మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక్కడ దక్షిణ తెలంగాణ జిల్లాలో మహబూబ్ నగర్, గద్వాల్, వనపర్తి, నారాయణపేట్ ఈ ప్రాంతాల్లో కూడా అక్కడక్కడ మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు రాయలసీమ విషయానికి వెళ్తే రాయలసీమలో కర్నూలు, నంద్యాల, అనంతపురం మరియు సత్యసాయి, కడప, తిరుపతి జిల్లాల్లో ఒక మోస్తరు వర్షాలు సాయంత్రం వేళలో నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక్కడ ఇప్పుడు ఉత్తర కోస్తాంధ్ర, మధ్య కోస్తాంధ్రలో వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ఉత్తర కోస్తాంధ్రలో మనకు విజయవాడ, గుంటూరు, పల్నాడు మరియు బాపట్ల ఈ జిల్లాల్లో మోస్తరు వర్షాలు ఆగస్టు ట్వంటీ సిక్స్ నుంచి ట్వంటీ నైన్ మధ్యలో మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ ఉపరితల ఆవర్తనం బలపడి ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ వైపు కదిలే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ అల్పపీడన ప్రభావంతో మనకు ఆగస్టు ట్వంటీ సిక్స్ నుంచి వర్షాలు పుంజుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అది కూడా మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉత్తర ఉత్తర కోస్తాంధ్రలో అరకు, పాడేరు, లంబసింగి మరియు వైజాగ్, రాజమండ్రి ఈ ప్రాంతాల్లో కూడా అక్కడక్కడ మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు రాబోయే పది రోజుల వాతావరణ పరిస్థితి గురించి తెలుసుకుందాం. ఇక్కడ రాబోయే పది రోజుల వాతావరణ పరిస్థితి గమనించినట్లయితే మనకు రాబోయే పది రోజుల వరకు కూడా తెలుగు రాష్ట్రాల్లో తక్కువ వర్షపాతమే నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ ఈ ఉపరితల ఆవర్తనం మనకు ఈ ఉత్తర భారతదేశం వైపు అంటే మధ్య మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఉత్తర తెలంగాణ జిల్లాల వైపు కదిలే క్రమంలో మనకు ఒక మోస్తరు వర్షాలు ఆగస్ట్ ట్వంటీ సిక్స్ నుంచి ట్వంటీ నైన్ మధ్యలో అక్కడక్కడ తెలుగు రాష్ట్రాల్లో మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ మనకు సెప్టెంబర్ నాలుగు నుంచి రైన్స్ ఇంక్రీజ్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే సెప్టెంబర్లో మనకు బ్రేక్ మాన్సూన్ బ్రేక్ మాన్సూన్ ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరియు మనకు గాలుల సంగమం మనకు మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మీదుగా సెప్టెంబర్ మొదటి వారంలో మనకు ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీని ప్రభావంతో మనకు సెప్టెంబర్లో రైన్స్ ఇంక్రీజ్ అయ్యే ఇంక్రీజ్ అయ్యే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇది అండి ఇవాళకి ఉన్న వాతావరణ పరిస్థితి. ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేస్తారని కోరుకుంటున్నా.